చర్యలు తీసుకోవాలి. ప్రైవేట్ స్కూళ్ళ పైన విద్యాధికారులు వెంటనే తగ్గించాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ప్రైవేట్ పాఠశాల అధిక ఫీజులను
తగ్గించాలి, తగ్గించాలి.
రద్దు చేయాలి. గుర్తింపు లేని ప్రైవేట్ నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలల పైన అధికారులు వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. గుర్తింపు లేకుండా నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలలు అధికారులు వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అమలు చేయాలి విద్యా హక్కు చట్టాన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమ్మొద్దు ప్రైవేట్ స్కూళ్ళల్లో బుక్లు, నోట్ బుక్లు, పెన్సిల్, పుస్తకాలను.
అమ్మొద్దు, అమ్మొద్దు.
చర్యలు తీసుకోవాలి అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ పైన వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
తగ్గించాలి ప్రైవేట్ పాఠశాల అధిక ఫీజులను.
తగ్గించాలి, తగ్గించాలి.
We want We want
justice. justice.
Sadashivpet పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎంఈఓ ఆఫీస్ ముందు రావడం జరిగింది. ఎంఈఓ ఆఫీస్కు వస్తే ఇక్కడ అధికారి గదికి తాళం వేసి కనపడుతుంది. నిన్న కూడా వచ్చాం, నిన్న కూడా తాళం వేసే ఉంది. కానీ ఏ రోజు కూడా అందుబాటులో, గతంలో ఎంఈఓ నిత్యం ప్రజలకు, ప్రజా సంఘాలకు అందరికీ కూడా అందుబాటులో ఉండేవాడు. ఈ ఎంఈఓ వచ్చినప్పటి నుంచి మాత్రం ఇప్పటి వరకు అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. దీంతో ప్రైవేటు యాజమాన్యాలకు ఇది ఒక ఆసరాగా అయిపోయింది. బుక్కులు, పెన్నులు, పెన్సిళ్ళు కూడా బహిరంగంగా అమ్ముతున్నా ఏ ఒక్క ప్రైవేట్ పాఠశాలలో కూడా ఈరోజు ఎంఈఓ చర్యలు తీసుకోవాలి. డ్రెస్ కూడా అమ్ముతున్నారు. ఇవి చెప్దామని చెప్పి ఈ ప్రైవేట్ పాఠశాల బలవంతంగా బుక్కులు కొనాలని చెప్పి అమ్ముతున్నారని చెప్దామని వస్తే ఎంఈఓ విద్యాధికారులు అందుబాటులో ఉండకపోవడం చాలా దుర్మార్గం. ఇది సరైన పద్ధతి కాదు. ఒకవైపు విద్యా సంస్థలు ప్రారంభమై తల్లిదండ్రులు విద్యార్థులను స్కూళ్ళకు పంపిస్తే వాళ్ళ రక్తాన్ని పీల్చి ఈరోజు వేలాది రూపాయలు ఈరోజు దండుకుంటున్న ప్రైవేటు పాఠశాలల చర్యలు తీసుకునే విద్యాధికారులు నిర్దమత్తులో ఉన్నారని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ నుంచి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే ప్రైవేటు విద్యా సంస్థలు అధికంగా వసూలు చేస్తున్న విద్యా సంస్థలను జీవో నెంబర్ 1, జీవో నెంబర్ 42, జీవో నెంబర్ 90 ప్రకారము చర్యలు తీసుకొని ప్రభుత్వ నిబంధనలు పాటించని ప్రైవేట్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ప్రైవేట్ పాఠశాలల ముందు ధర్నాలు నిర్వహిస్తాం. దానికి విద్యాధికారుల బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.